Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురు చంద్రకమలేభ్యో నమః. srivallabha spiritual వేదికకు స్వాగతం. శత్రుపీడ. అందరికీ శత్రువులు ఉన్నారు. శత్రువులు రెండు రకాలు: అనుకూల శత్రువులు, ప్రత్యక్ష శత్రువులు. ఈ అనుకూల శత్రువులు మన పక్కనే ఉంటారు. మనం చేసే పనులన్నీ గమనిస్తూ ఉంటారు. చాలా చక్కగా వాటిని చెడగొడుతూ ఉంటారు. అలాగే ప్రత్యక్షంగా శత్రువులు మనకి తెలుసు వాళ్ళు. ఈ అనుకూల శత్రువులను మనం గుర్తించలేము. ఈ రెండో రకం ప్రత్యక్ష శత్రువులు, వాళ్ళు చేసే పనులు మనకు అర్థమవుతూనే ఉంటాయి, ఎదిరించలేని పరిస్థితి ఉంటుంది. మరికొందరు బంధువుల్లోనే ఉంటారు, మానసికంగా హింసిస్తూ ఉంటారు. వాళ్ళు శత్రువులే. ఈ శత్రు బాధల నుంచి బయటపడడం ఎలా అని అనుకుంటే ఒక అద్భుతమైన, సులువైన, చిన్నదైన ఒక stotram ఉంది. ఆ స్తోత్రాన్ని ఇప్పుడు మీకు అందిస్తాను. ఒక శత్రుబాధలు మాత్రమే కాదు, విషనాశకం, విషాన్ని పోగొడుతుంది. విషాన్ని పోగొడుతుందంటే మనం ఏదో విషం తాగితే పోగొడుతుందని కాదు. శరీరంలో ప్రవేశించే రకరకాల విషాలు, ఎగ్జాంపుల్ ఫుడ్ పాయిజనింగ్, ఎక్కడో నీళ్లు తాగారు, ఆ నీళ్ల వల్ల ఏదో వచ్చింది. అలాగే క్రిముల వల్ల ఏర్పడే ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా పోతాయి. అలాగే ప్రయాణం సక్సెస్ఫుల్ అవుతుంది. దీన్ని ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఎన్నిసార్లు చదవాలి, ఇవి చివరిలో చూద్దాం. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. ఇది గరుత్మంతునికి సంబంధించిన stotram. గరుత్మంతునికి సంబంధించిన పన్నెండు నామాలు అంతే. ఆ పన్నెండు నామాలని మీరు శ్రద్ధగా పఠించగలిగితే ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలన్నీ సిద్ధిస్తాయి. ప్రధానంగా మిమ్మల్ని హింసించే వాళ్ళు వాళ్ళు మీకు దూరం అవుతారు. దూరం అవుతారంటే విడిపోతారని కాదు, ఆ హింసించడం అనేది మానేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి, శ్రద్ధగా పారాయణ చేయండి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. సుపర్ణం వైనతేయం చ నాగారిం నాగభూషణం జితాంతకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తార్క్ష్యం కశ్యపనందనం.
సుపర్ణం వైనతేయం చ నాగారిం నాగభూషణం జితాంతకం విషారిం చ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తార్క్ష్యం కశ్యపనందనం. దీనిలో సుపర్ణం వైనతేయం చ నాగారిం నాగభూషణం అని ఒక పాఠం, సుపర్ణం వైనతేయం చ నాగారిం నాగభీషణం అని ఒక పాఠం, రెండు రకాలుగా ఉన్నాయి. ఏదైనా కరెక్టే. ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుత్థాయ స్నానే వా శయనేపి వా. ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుత్థాయ స్నానే వా శయనేపి వా. విషం నాక్రామతే తస్య న చ హింసంతి హింసకాః. సంగ్రామే వ్యవహారే చ విజయస్తస్య జాయతే. బంధనాన్ ముక్తిమాప్నోతి యాత్రాయాం సిద్ధిరేవ చ. విషం నాక్రామతే తస్య న చ హింసంతి హింసకాః. సంగ్రామే వ్యవహారే చ విజయస్తస్య జాయతే. బంధనాన్ ముక్తిమాప్నోతి యాత్రాయాం సిద్ధిరేవ చ. ఇతి బృహత్తంత్రసారే శ్రీగరుడస్య ద్వాదశనామ stotram సంపూర్ణం. ఎప్పుడు చదవాలి? ఉదయం ప్రాతరుత్థాయ, నిద్రలేచి. తర్వాత స్నానం చేసేటప్పుడు కూడా చదవచ్చు. నిద్రపోయేటప్పుడు శయనేపివ, నిద్రపోయేటప్పుడు కూడా చదవచ్చు. ఈ మూడు సమయాలలో పదకొండు సార్లు చదవండి. ఎన్నిసార్లు? పదకొండు సార్లు చదవండి. దీనివల్ల ఫలితం ఏమిటి? ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ ఫలితాలే సిద్ధిస్తాయి. ముఖ్యంగా మనల్ని ఎవరు హింసిస్తున్నారో మానసికంగా, మనకి ఎవరు శత్రువులుగా మారి మనకి ఇబ్బందులు కలుగజేస్తున్నారో ఆ హింస నుంచి, ఆ బాధ నుంచి, ఆ పీడ నుంచి విముక్తులు కావడానికి ఆరోగ్యం, విషం నాక్రామతే కదా, శరీరంలోకి ఏ విధమైన విషము ప్రవేశించకుండా ఈ రెండు ప్రధాన ప్రయోజనాలు ఆశించి ఈ స్తోత్రాన్ని అవలంబించండి. సత్ఫలితాలను పొందండి. స్వస్తి.